Bigg Boss చూసారా?
యా, చూస్తున్నానండి.
ఎలా ఉంది మరి?
బాగుంది, పర్లే. ఎండింగ్కి వచ్చింది కదా, స్పైసీగా ఉంది.
నిన్న ఎలా ఉంది నిన్న?
నిన్నటి ఎపిసోడ్ బాగుంది, ఫన్గా గేమ్ కదా. సో ఫైనల్ ఎవరో విన్నారు చెప్పు బ్రో.
చెప్పండి, ఫైనల్గా ఎవరు అనిపిస్తుంది?
అర్థం కాలే.
ఫైనల్గా ఎవరు విన్నర్ అవుతారు అనిపిస్తుంది?
తనుజానే, డౌటే లేదల్లా.
నాగార్జున కూడా అన్నారంటే ఇంటిస్తున్నారంటే తనుజ నువ్వే విన్ అవుతావు అని, నిజమేనది?
ఏమో, ఎండ్లో కూడా నాకు హింట్ ఇచ్చినట్టు అనిపించలేదు. మేబీ అవతలని కనిపించిందేమో.
బయట మాత్రం kalyan అండ్ emmanuel అంటున్నారు.
యా, మేబీ అయ్యి ఉండొచ్చు. emmanuel అయితే డౌట్, ఎందుకంటే తనుజతో పెట్టుకుని ఆయన గ్రాఫ్ ఆయన్ని తగ్గించుకుంటుండు. సో తనుజ అనుకుంటున్నా.
డిమాంకోను ఒకసారిగా పైకి లెగిసాడు అంటున్నారు.
ఏడవి కనిపించలే నాకు.
అది తనుజ అంటారా?
Yeah, of course.
మీ పాయింట్లో టాప్ ఫైవ్ చెప్పండి.
Tanuja, Bharani, Suman Shetty, Sanjana, Pawan Kalyan army.
Next week eliminate అయ్యింది
ఈ వీక్ ఈ వీక్ నేను సుమన్ శెట్టి అనుకుంటున్నా.
షూరా?
Not sure, but అనుకుంటున్నా.
సంజన గారు అంటున్నారు.
ఎందుకు, తనతోనే కదా టీఆర్పీ రేటింగ్ పెరుగుతుంది.
సంజన గారు వల్ల.
అవు మరి, ఇంకో ఇస్తారు కంటెంట్ ఆమె తప్ప.
సరే, ఫైనల్లీ తనుజ ఎందుకు? ఆయన ఆమె- ఆమె గేమా, లేదంటే ఆమె ఎక్స్పోజింగా, లేదంటే ఆమె చీర కట్టుదాం ఆటల వల్ల?
Yeah, okay. Exposing point number two మీరు తీసుకుంటే, ఎక్స్పోజింగ్ అక్కడ ఎక్కడ కూడా చేయలే. ఒక తెలుగింటి అమ్మాయి ఎలా ఉండాలో తనుజ యాజ్ it is అలానే ఉంది. ఇంకో మిగతా సెలబ్రిటీస్తో పోల్చుకుంటే she very better.
Hundred. మరి గేమ్ పరంగా గేమ్ పరంగా ఎలా ఉంది?
గేమ్ పరంగా చాలా బాగా ఆడుతుంది, చాలా బాగా కంటెంట్ ఇస్తుంది, అందరితో చాలా హ్యాపీగా మూవ్ అవుతుంది. ఫుడ్ విషయంలో కూడా చిన్న చిన్న క్లాషెస్ వచ్చినాయి. తను అందరికీ రావాలని ఇంటెన్షన్ తోనే అలా చేస్తుంది తప్ప వేరేదేం లేదు. మీరు అది కన్సిడర్ చేయాలి.
సరే, ఓటీలో తప్ప ఇప్పుడు వచ్చి bigg boss సీజన్లో లేడీ కంటెంట్ అవ్వలేదు విన్నారు. పక్కా తనుజ ఇస్తారంట ఈసారి కూడా.
ఇంకేముంది బ్రో, ఇంకా వాళ్ళు ఇంకొక వీక్ ఉంది అంతే. అట్లా ఏం లేదు, మేబీ అయ్యే ఛాన్సెస్ చాలా రేర్.